నమస్కారం, నేను మీ ప్రసాద్ అలమరాజు. మన PSR-aple-TV ఛానల్కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు మీకోసం. విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit services for sample collection. Please contact 9000097980, 8008804014. సంప్రదించండి Apple Diagnostic Medical Centre, Vivekananda Nagar Colony, Kukatpally, Hyderabad.
Kakinada జిల్లాలో కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. జనం సమూహాలుగా తిరగడం, వాతావరణంలో మార్పుల కారణాలతో ఈ కేసులు పెరుగుతున్నట్టు వైద్యులు చెబుతున్నారు.
ఉభయ గోదావరి జిల్లాలకు ప్రధాన ఆసుపత్రులుగా ఉన్న జీజీహెచ్ లో కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఆసుపత్రిలో 399 మందికి ర్యాపిడ్ ఆర్టీపీసీఆర్ టెస్టులు నిర్వహించినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి తెలిపారు. ఇందులో 54 మందికి కోవిడ్ పాజిటివ్ గా నమోదైంది. ఆసుపత్రిలో ప్రత్యేకంగా 22 పడకలతో వార్డు ఏర్పాటు చేశామని, ఇందులో 7గురు చికిత్స పొందుతున్నట్లు తెలిపారు. నలుగురు డిశ్చార్జ్ అయ్యారు. కోవిడ్ కేసులు పెరుగుతుండటంతో ప్రజలు భౌతిక దూరం పాటించాలని, మాస్క్ పెట్టుకోవాలని సూచించారు.
ప్రస్తుతం కోవిడ్ విస్తరిస్తున్న తరుణంలో ప్రజలందరూ కూడా కోవిడ్కి రాకుండా నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి, తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి తరపున అండ్ ప్రభుత్వం వారి తరపున నేను కోరుతున్నాను. సో జాగ్రత్తలు ఏంటి అంటే, మనం మనిషికి మనిషికి మధ్యన దూరాన్ని పాటించడం, ఫిజికల్ డిస్టెన్స్ అంటాము. ఇది పాటించడం అన్నది తప్పనిసరి. ప్రతి ఒక్కరూ కూడా మాస్క్ ధరించండి, చేతులు శుభ్రం చేసుకోండి. తర్వాత దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, జ్వరము ఇలాంటి లక్షణాలు ఏమన్నా ఉంటే కనుక ముందు మనల్ని మనం సెపరేట్ చేసుకోవడం, అంటే ఐసోలేట్ చేసుకోవడం అన్నది తప్పనిసరి. గుంపులు గుంపులుగా తిరగద్దు, గుంపులతో కూడా కలిసి తిరగద్దు. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినా లేదు వేరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా మేము టెస్ట్ చేస్తాము. ప్రతి మన హాస్పిటల్లో కోవిడ్ టెస్టులు ఫ్రీగా అవైలబిలిటీ ఉంది. ఆ అవైలబిలిటీ చేసిన తర్వాత in case rapid test positive వస్తే మేము ఆర్టీపీసీఆర్ కూడా టెస్ట్ చేసి దాన్ని కన్ఫర్మ్ చేసి దాని ప్రకారంగా మీకున్న లక్షణాల ప్రకారంగా ఒకవేళ ఇంట్లోంచి వైద్యం తీసుకోవచ్చు అనుకున్నప్పుడు తగిన మందులు, తగిన సూచనలు చేసి మీకు వైద్యం అందజేయబడుతుంది.